జయప్రదం చేద్దాం. 20న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జిందాబాద్ సిఐటియు.
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం. జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కేంద్ర ప్రభుత్వం కార్మిక హక్కుల్ని హరించే విధంగా తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి కోరుతూ, కార్మిక హక్కుల్ని కాపాడడం కోసం, కార్మిక చట్టాలను రక్షించుకోవడం కోసం అన్ని ట్రేడ్ యూనియన్ల ఆధ్వర్యంలో రేపు మే 20వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతున్నటువంటి విషయం జిల్లా కార్మిక వర్గానికి అందరికీ ఇప్పటికే తెలుసు. ఈ సార్వత్రిక సమ్మెలో సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా యూనియన్లకు అతీతంగా, జెండాలకు అతీతంగా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి నేను సిఐటియు జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కార్మిక హక్కులు, కార్మిక చట్టాలు రద్దు చేస్తూ వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ఈ 4 లేబర్ కోడ్లు కనుక రేపు అమల్లోకి వస్తే కార్మిక హక్కులు హరించబడతాయి, చట్టాలు రద్దు చేయబడతాయి, 8 గంటల పని విధానం 12 గంటలు అవుతుంది, పర్మనెంట్లు అనేటువంటి లేకుండా పోతాయి. ఇక కార్మికుల యొక్క మరి దైనందిక సమస్యలు మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది. అంతేకాదు, ఇప్పుడు కార్మికులు అనుభవిస్తున్నటువంటి ఏ చట్టాలైతే సామాజిక కోణం లోపల సహాయం చేస్తున్నటువంటి ఈఎస్ఐ, పిఎఫ్ ఇట్లాంటివన్నీ కూడా రేపు కనుమరుగయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా ఈరోజు యూనియన్ల యొక్క ఉనికికే ప్రమాదం రాబోతా ఉంది. లేబర్ డిపార్ట్మెంట్ నిర్వీర్యమైతా ఉన్నది. ఇలాంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి కనుక ఈ లేబర్ కోడ్లు అమలు అనేటువంటిది రాకుండా ఉండాలి అని అంటే ఈ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయడం తప్ప మరో మార్గం లేదు. అందుకే జిల్లా కార్మిక వర్గం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మె లోపల పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.